అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact eight nine eight five one eight nine eight five one.
Welcome to Hit T V. మనందరినీ కూడా ఎంతో భయపెడుతున్న వ్యాధి డయాబెటిక్. అసలు డయాబెటిక్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎవరికి ఒక ఐడియా ఉండదు. అండ్ వచ్చిన తర్వాత అసలు వెళ్ళిపోదు అనే ఒక స్థాయిలో ఉండి ఇంకా మనకి లేని మిగతా వ్యాధుల్ని కూడా మనం తెచ్చేసుకుంటాం. సో డయాబెటిక్కి సంబంధించిన ఎన్నో విషయాలని, మనకి తెలియని ఎన్నో విషయాల్ని మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ శివాని పైనేని గారు. హాయ్ అండి, నమస్కారం.
నమస్తే అండి.
సో అసలు డయాబెటిక్ ఎలా వస్తుంది అనేది మీరు మన ఛానల్లో చాలాసార్లు చెప్పారు, దానికి రెమెడీస్ ఏంటి ఇవన్నీ కూడా చెప్పారు. సో చాలామంది కూడా ఉన్న చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే, ఇప్పుడు సపోజ్ ఫర్ సపోజ్ బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి మార్నింగ్ టైంలో ఎక్కువ అవుతాయి అంటారు, ఇది నిజమేనా? నిజమే అయితే ఎందుకు?
షుగర్ ఉంది, డయాబెటీస్ ఉంది అని అంటే త్రూ అవుట్ the day ఎక్కువే ఉంటాయి. అండ్ ఫాస్టింగ్ ఎక్కువ ఉంది అని అంటే మిగిలిన డే మొత్తం కూడా ఆ ఫాస్టింగ్ ఉన్న దాని మీద పెరుగుతూ ఉంటుంది అనమాట. సో అంటే ఇది ఇప్పుడు మెడికేషన్ లేనప్పుడు, సో మెడికేషన్ మీద లేనప్పుడు రోజంతా ఎక్కువగానే ఉంటుంది. ఫాస్టింగ్ కన్నా కూడా ఏదో ఒకటి తింటూ ఉంటాం కాబట్టి డే మొత్తం ఎక్కువ అవుతుంది. సో ఫాస్టింగ్ కన్నా కూడా డే టైంలో తి తినడం తర్వాత తిన్న తర్వాత ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. మెడికేషన్ మీద ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఫాస్టింగ్ ఎక్కువగా ఉంటుంది. దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి నైట్ ఇచ్చే మెడికేషన్ సరిగ్గా లేకపోవడం, డోస్ సరిపోకపోవడం, నైట్ తినే ఫుడ్ మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఇప్పుడు నైట్ ఎక్కువ కార్బ్స్ తీసుకున్నాం అనుకోండి, రైస్ కానివ్వండి ఇట్లాంటివి. సో మనం తిన్న తర్వాత పెద్దగా ఏం చే నైట్ డిన్నర్ తర్వాత పెద్దగా ఏం యాక్టివిటీ ఉండదు, పడుకుని పోతాం. సో దానివల్ల ఫాస్టింగ్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. రెండోది ఏంటి అని అంటే మెడికేషన్ మీద ఉన్నప్పుడు ఒక్కొక్కసారి middle of the night లో షుగర్ అవుతుంటుంది. ఆ లో షుగర్ అవ్వడం వల్ల కూడా ఫాస్టింగ్ వాల్యూస్ పెరుగుతాయి. అంటే ఈ లో షుగర్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ లో షుగర్ని కాంపెన్సేట్ చేయడానికి లివర్లో నుంచి బ్లడ్లోకి షుగర్ పంప్ అవుతుంది అనమాట. దానివల్ల ఫాస్టింగ్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. యూజువల్గా అర్ధరాత్రి పన్నెండు మూడు మధ్యలో లో షుగర్ అయ్యే టైం. సో అప్పుడు ఎప్పుడైనా లో షుగర్ అయింది అని అంటే ఫాస్టింగ్ వాల్యూస్ పెరిగిపోతాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఫాస్టింగ్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి, మిగిలిన డే మొత్తం కంట్రోల్లోనే ఉంటాయి. సో ఆ లో షుగర్ కాకుండా చూసుకోవాలి. దానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే నైట్ డిన్నర్ సరిగ్గా చేయకపోవడం, డిన్నర్ మిస్ చేయడం కానివ్వండి, పడుకునే ముందు అంటే ఎర్లీ డిన్నర్ చేసి చేయమని చెప్తాం. ఎర్లీ డిన్నర్ చేసినప్పుడు పడుకునే ముందు ఏదైనా బెడ్ టైం స్నాక్, ఒక గ్లాస్ పాలు కానివ్వండి, ఇట్లాంటివి తీసుకోమంటాం. ఎందుకనంటే మన బాడీలో స్వతహాగా రిలీజ్ అయ్యే ఇన్సులిన్ ఒకలాగా ఉంటుంది. మనం ట్యాబ్లెట్స్ ఇచ్చి ఇన్సులిన్ బయటికి స్క్వీజ్ చేయడం అది ఒకలా ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ ఇంటేక్ అనేది ప్రాపర్గా తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ గ్యాప్స్ రాకుండా మీల్కి మీల్కి మధ్యలో టైం, I mean తిన్నప్పుడు ఎక్కువ ఎక్కువ తిగ తినకుండా. సో ట్యాబ్లెట్స్తోని రిలీజ్ అయ్యే ఇన్సులిన్ ఒకలా రిలీజ్ అవుతుంది, మన బాడీలో రిలీజ్ అయ్యే ఇన్సులిన్ ఇంకొకలా ఉంటుంది. సో అందుకని ఫుడ్ హ్యాబిట్స్ మేజర్గా రోల్ ప్లే చేస్తాయి అన్నమాట.
మనకి ఉన్న లైఫ్ స్టైల్లో ఫ్రూట్స్ అనేవి ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తాయి మన డైట్లో. అయితే చాలామందికి ఫ్రూట్స్ అనేవి ఒక వరం అని చెప్పొచ్చు, కానీ డయాబెటిక్ పేషెంట్స్కి వచ్చేసి అదొక శాపంలాగా మారిపోతుంది.
అలా ఏం లేదు, అది కరెక్ట్ కాదు.
అంటే చాలామంది అంటుంటారు ఈ ఫ్రూట్స్ తీసుకోవద్దు, షుగర్ లెవెల్స్ ఉంటాయి, పెరుగుతాయి అనేసి. అది ఎంతవరకు నిజమని?
అది ఎవరికైనా కూడా డయాబెటీస్ ఉన్నా లేకపోయినా కూడా ఫ్రూట్ అనేది ఒక స్నాక్ లాగా తీసుకోవాలి, భోజనం లాగా తినకూడదు. అది ఎక్కువ స్వీట్ ఉంటే ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఇప్పుడు మ్యాంగో సీజన్ వచ్చింది అనుకోండి, ఎవరైనా కూడా తిన్నప్పుడు ఒక పీసు రెండు పీసెస్ తినేసి ఊరుకుంటే అది ఎవరికైనా మంచిదే, అది డయాబెటీస్ ఉన్నా లేకపోయినా. కొంతమంది మ్యాంగో సీజన్ వచ్చినప్పుడు ఇంకా మిగిలిన ఫుడ్ అంతా మానేసి మూడు పూట్ల మ్యాంగోస్ తింటాను అని అంటే అది క్యాలరీలు పెంచుతుంది, వెయిట్ గెయిన్ అవుతారు, అది మళ్ళీ డయాబెటీస్ కానివ్వండి వేరే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో యా డెఫినెట్గా కొంత డిఫరెన్స్ ఉంటుంది కొన్ని ఫ్రూట్స్ తింటే, బట్ తినద్దు అని చెప్పం, కానీ ఏదైనా కూడా లిమిట్లో తినండి, ఎక్కువ ఎక్కువగా తినద్దు. అదర్వైజ్ షుగర్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు, అంటే నార్మల్ లెవెల్స్ మెయింటైన్ అవుతున్నప్పుడు తినండి. మామిడి ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ వస్తుంది, తిన్నప్పుడు టూ టూ పీసెస్ తినేసి ఊరుకోండి, అంతేగాని పండు మొత్తం తిన తినద్దు అట్లాగా.
అంటే నార్మల్ పీపుల్కి డయాబెటిక్ పేషెంట్స్కి డిఫరెన్స్ ఏముండదా అనేసి?
అంత డిఫరెన్స్ ఉండదండి. అంటే నేను చెప్తున్నాను కదా, షుగర్స్ డెఫినెట్గా కొద్దిగా పెరుగుతాయి. అది ఎప్పుడు అని అంటే ఎక్కువ ఎక్కువగా తింటే. ఆ ఎక్కువ ఎక్కువగా తినడము నార్మల్ వాళ్ళకు కూడా మంచిది కాదు. డయాబెటీస్ లేకపోయినా షుగర్ పెరగపోయినా కూడా క్యాలరీ ఇంటేక్ అనేది పెరుగుతుంది. ఎక్కువ కార్బ్స్, ఎక్కువ ఫ్రూట్స్ ఏది ఎక్కువగా తీసుకున్నా కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి క్యాలరీ ఇంటేక్ ఎక్కువ అవుతుంది. Over a period of time weight గెయిన్కి దారితీస్తుంది అది. యా డెఫినెట్గా షుగర్స్ అయితే పెరగవు డయాబెటీస్ లేని వాళ్ళల్లో, బట్ హెల్త్కి అంత మంచిది కాదు. ఫ్యూచర్లో మళ్ళీ వెయిట్ గెయిన్ ఇవన్నీ కూడా వస్తాయి. అందుకని ఎక్కువగా తీసుకోకుండా, ఏది తీసుకున్నా కూడా లిమిట్లోనే తీసుకోవడం మంచిది.
ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం వీటి విషయంలో.
అది ఫ్రూట్స్కైనా అంతే, జంక్ ఫుడ్కైనా అంతే, దేనికైనా ఒకటే. ఏదైనా కూడా ఇప్పుడు అది ఏదైనా లిమిట్లో తినాలి అంతే.
ఓవర్గా తినొద్దు. మనము నార్మల్గా డయాబెటీస్ ఉంటే ఇన్సులిన్ తీసుకోవాలి అంటారు. ఇన్సులిన్ తీసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
ఇన్సులిన్ ఎప్పుడు తీసుకుంటా అంటే ఫస్ట్ థింగ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళందరికీ ఇన్సులిన్ అవసరం లేదు. మెయిన్గా టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కంపల్సరీ ఇన్సులిన్ అవసరం పడుతుంది.
ఓకే.
టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కొన్ని సిచ్యువేషన్స్లో ఇన్సులిన్ ఇస్తాం. సో ఇన్సులిన్కి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఇన్సులిన్ అయినా ట్యాబ్లెట్స్ అయినా డయాబెటీస్కి తీసుకుంటున్నప్పుడు లో షుగర్ వచ్చే రిస్క్ ఒకటి ఉంటుంది.
సో డోస్ నేను ఇందాక చెప్పాను, మన బాడీలో రిలీజ్ అయ్యే ఇన్సులిన్ టైం మనం తినేదాన్ని బట్టి రిలీజ్ అవుతుంది. బట్ మనం ఒకసారి మెడి ట్యాబ్లెట్స్ తీసుకున్నా కానివ్వండి, బయట నుంచి ఇన్సులిన్ తీసుకున్నా కానివ్వండి, మనం తిన్నా తినకపోయినా దా అది దాని పని అది చేసుకుంటూ పోతుంది. సో అందుకని దానికి తగ్గట్టుగా టైం టు టైం ఫుడ్ అనేది ఇంటేక్ జాగ్రత్తగా చూసుకోవాలి. మెయిన్ వచ్చేసి అది ఇన్సులిన్కైనా ట్యాబ్లెట్స్కైనా మెయిన్ సైడ్ ఎఫెక్ట్ వచ్చేసి టైంకి తినకపోతే లో షుగర్ అనేది అవుతుంది. అది ఒకటి. రెండోది ఇన్సులిన్ అగైన్ ట్యాబ్లెట్స్ వలనైనా ఇన్సులిన్ వలనైనా కొంచెం వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. అంతకు మించి ఇన్సులిన్కి ఇన్సులిన్ is the safest అని చెప్పొచ్చు. ట్యాబ్లెట్స్ కన్నా ఏమన్నా ఎక్కువ డోస్ అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొన్ని ట్యాబ్లెట్స్ వాడకు వాడడం మంచిది కాదు అని అని చెప్తాం. బట్ ఇన్సులిన్ అనేది ఏ ఏజ్ వాళ్ళకైనా, ఏ ఇష్యూ ఉన్నా, ఏ వేరే హెల్త్ ఇష్యూ ఏదున్నా కూడా insulin is the safest drug diabetes ఉన్న వాళ్ళకి.
ఓకే, అయితే ఈ ఇన్సులిన్ తీసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ అవుతున్నాము అనే ఒక అపోహ ఉంది, అది నిజమేనా అంటారా?
కొంతవరకు ఉంటుంది, దాని మెటబాలిజం అలా ఉంటుంది. సో దానివల్ల కొంత వెయిట్ గెయిన్ ఉంటుంది. అది ఇన్సులిన్ వల్లనే కాదు, ఇన్సులిన్ మనం ట్యాబ్లెట్స్ ఇచ్చి బాడీలో ఎప్పుడైతే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుందో, ఇన్సులిన్ మన బాడీలో ఎక్కువగా ఉంటుందో, దాని మెటబాలిజము అది యాక్ట్ చేసే గ్లూకోజ్ మీద కానివ్వండి, ప్రోటీన్ మీద కానివ్వండి, ఫ్యాట్ మీద కానీ మెటబాలిజం అనేది ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల వెయిట్ గెయిన్ కొంచెం ఉంటుంది. ఏదో ఐదు కిలోలు పది కిలోలు ఏం పెరగరు, కొద్దిగా one or two kilos difference ఉంటుంది. మనం షుగర్ కంట్రోల్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే అంత అంత రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ ఉంటే అంత డిఫరెన్స్ ఏమి ఉండదు.
అయితే మీరు ఫిజికల్ యాక్టివిటీ అన్నారు కాబట్టి దాని నుంచి తీసుకుందాం ఒకటి. ఏంటి అంటే ఈ ఫిజికల్ యాక్టివిటీ లైక్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అనేసి ఇంకొక క్వశ్చన్ ఉంది, దానికి ఏమంటారు?
షుగర్స్ పెరగవు, ఎక్సర్సైజ్ చేసినప్పుడు షుగర్స్ తగ్గుతాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్టింగ్లో ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉందనుకోండి, ఒక ట్వంటీ మినిట్స్ వాక్ వెళ్ళి వస్తే అది ఆటోమేటిక్గా హండ్రెడ్ అయిపోతుంది, కంట్రోల్ అయిపోతుంది.
కంట్రోల్ అయిపోతుంది,
Because గ్లూకోజ్ని మనం ఖర్చు చేస్తున్నాం కదా, సో దానివల్ల మనకి షుగర్ తగ్గుతుంది కానీ పెరగదు ఎక్సర్సైజ్ చేస్తే.
ఓకే.
సో అందుకనే ఎక్సర్సైజ్ చేసే ముందు కూడా ఖాళీ పొట్టతో వెళ్ళొద్దని చెప్తాం, ఎందుకంటే లో షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది, ఎస్పె డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, ట్యాబ్లెట్స్ మీద ఉన్న వాళ్ళు.